Hello food lovers, welcome back to Ratnam Ruchulu. ఈరోజు రత్నం రుచుల్లో మీకోసం మంచి కారపొడి తీసుకొచ్చేసానండి. అండ్ నాన్ వెజ్ లవర్స్ అయితే దీన్ని బాగా లైక్ చేస్తారు. మరి మీరు ఈ రెసిపీ ఎప్పుడైనా ట్రై చేశారో లేదో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ కారపొడి వచ్చేసి రొయ్యపొట్టు కారపొడి అండి. చాలా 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 టేస్టీగా ఉంటుంది. అండ్ దీన్ని స్టోర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. మరి ఈ కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపించేస్తాను. వీడియో ఎండ్ వరకు ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. అలాగే వేడి వేడి అన్నంలో కొంచెం గీ వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. మరి మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to Ratnam Ruchulu. మరి రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో రొయ్య పొట్టు వేసుకుంటున్నామండి. సో రొయ్య పొట్టుని మనం డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో జస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి, ఆయిల్ ఏమీ వేయొద్దండి, జస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటాము. సో ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ మనం నలిపితే పౌడర్ అయిపోవాలన్నమాట. అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు. సో చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇలా కలర్ అంతా చేంజ్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పడుతుంది. దీంట్లో నేను ఇక్కడ ధనియాలు వేసుకుంటున్నాను. సో ధనియాలు వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ ధనియాలండి. ధనియాలు చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. సో ఇలా ధనియాలు ఫ్రై అవుతున్నప్పుడే మనం ఇక్కడ జీలకర్ర కూడా వేసేసుకుంటాము. జీలకర్ర వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ అండి. ఇవంతా చక్కగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి నేను ఒక 10 నుంచి 12 ఎండుమిర్చిను 2 పీసెస్ కింద కట్ చేసుకున్నాను. సో అలా కట్ చేసుకున్న ఎండుమిర్చిని మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చక్కగా అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న రొయ్య పొట్టు ఉంది కదా, మనం ఒక జల్లెల్లో వేసుకొని దాన్ని మనం చేత్తో కానీ చెరుక్కుంటే దాంట్లో ఉన్న డస్ట్ పార్టికల్స్ అలాగే ఇసుక లాంటివి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది అనమాట. సో మెయిన్ రొయ్యపొట్టు కారం చేసినప్పుడు ఇది డిఫికల్ట్ టాస్క్. చాలా టేస్ట్ బాగుంటుంది. చాలామంది చేయడానికి ఎందుకు ఇష్టం చూపించారంటే దాన్ని క్లీన్ చేయడం చాలా కష్టమని, ఇసుక అది తగులుతూ ఉంటుందని. సో ఇలా ముందు ఫ్రై చేసేసుకుని చేసుకుంటే ఆ డస్ట్ అంతా పోతుందన్నమాట. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని వేసేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి.
అలాగే దీంట్లో నేను కొంచెం పింక్ సాల్ట్ వేసుకుంటున్నానండి. పింక్ సాల్ట్తో పాటు వెల్లుల్లి రబ్బలు వేసుకుంటున్నాను. ఒక వెల్లుల్లి రబ్బ వేసుకుంటున్నాను. ఇదంతా కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ అయిన దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్య పొట్టును వేసేసుకోవాలండి. సో రొయ్య పొట్టునంతా వేసేసుకుని మనం పౌడర్ చేసేసుకోవాలి. సో నేనైతే పౌడర్ చేసేసుకున్నాను, చూపిస్తాను. అసలు ఇది చేస్తుండగానే మంచి స్మెల్ అయితే వచ్చిందండి, చాలా బాగుంది. అన్నంలో కలుపుకుని తింటే అసలు మనకి కర్రీ కూడా అవసరం లేదు. ఎప్పుడైనా చేయబుద్ధి అవ్వలేనప్పుడు ఇలా కారపొడి కొంచెం ఆమ్లెట్ వేసుకుని తినేస్తే అయిపోతుంది అనమాట. డిన్నర్ కానీ లంచ్ కానీ ఫినిష్ అయిపోతుంది. అంత టేస్టీగా ఉంది. నేను ఇప్పుడు ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసుకుని స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇది చక్కగా 1 మంత్ పాటు నిల్వ ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఇంకా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. సో ఈ రెసిపీను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Ratnam Ruchulu. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye, see you in next video.